నమస్కారం, welcome to our channel. ఈ రోజు మనతో పాటు ఉన్నారు vanaja ramisetty గారు. నమస్కారం మేడం.
నమస్తే మా.
సో చాలా మంది బంగారం అనేది కాళ్ళకి పట్టీల కింద అది చేయించుకుంటుంటారు. చేతులకి మెడకి అంటే ఓకే, కానీ కాళ్ళకి కూడా ఎక్కువ ఉన్న వాళ్ళు చూపించుకోవడానికో లేకపోతే ఆ నిజంగానే వాళ్ళకి ఇష్టమా లేకపోతే అలా పెట్టుకోవాలా అన్నది మనకు తెలియదు, బట్ పెట్టుకుంటుంటారు.
హ్మ్. <laughs>
అలా పెట్టుకోవడం వల్ల మంచిది కాదని కొంతమంది అంటారు, కొంతమంది మంచిదే అని అంటుంటారు.
హ్మ్.
అది మంచిదా కాదా అన్నది మీరు చెప్పాలి ఇప్పుడు.
<chuckles> అయితే మనము మామూలుగా వెండి గాని, బంగారం గాని ఆహ్, ఆహ్, ఇప్పుడు మామూలుగా అక్షయ తృతీయ వచ్చిందనుకో, మనం ఫస్ట్ బంగారం కొనుక్కుంటాం.
ఉమ్.
తర్వాత వెండి కొంటాం. రెండిటికి ఈక్వల్ ప్రిఫరెన్సే ఉన్నది. ఓకే. అయితే బంగారాన్ని ఎక్కువ లక్ష్మీ అమ్మవారితో పోలుస్తాం కాబట్టి బంగారం కాళ్ళకి తగలకూడదు అంటారు.
ఉమ్.
కా- కానీ సిల్వర్ పెట్టుకోవచ్చు, వెండి పెట్టుకోవచ్చు. వెండి హ్మ్, వెండి కాళ్ళకి పెట్టుకోవచ్చు, మెట్టలు వెండివి పెట్టుకోవచ్చు. బంగారం మాత్రం పెట్టుకోకూడదు. అయితే దీని వెనకాల ఏంటంటే, ఇప్పుడు అఫ్‌కోర్స్ మనం బంగారాన్ని లక్ష్మీ స్వరూపంగా చూస్తాం కాబట్టి, భగవంతుడిని తన్నుతున్న ఫీలింగ్ అలా ఉంటది కాబట్టి, కాళ్ళకి మనం ఎట్టి పరిస్థితుల్లో బంగారాన్ని పెట్టుకోకూడదు ఒకటి.
ఉహుం.
రెండో రీజన్ ఏంటి అంటే, మెయిన్‌గా హెల్త్ పరంగా చూసుకుంటే, ఏ హ్మ్, మనకి ఏ సూపర్‌స్టిషన్ తీసుకున్నా, అంటే మూఢనమ్మకాలు అనొచ్చు, లేకపోతే ఇట్లా చేయొద్దు, అట్లా చేయొద్దని మన పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు కదా! తప్పు, కాళ్ళకి పెట్టుకోకూడదు, ఈ టైంలో ఊడవకూడదు ఇల్లు, ఈ టైంలో తల దువ్వుకోకూడదు, ఈ టైంలో గోర్లు కట్ చేసుకోకూడదు.
ఉమ్.
ఇట్లా ఎన్నో ఎన్నో చెప్తూ ఉన్నా, చెప్పిన వాటి వెనకాల అన్నిటి వెనకాల ఏదో ఒక సైంటిఫిక్ రీజన్ లేకపోలేదు. లాజిక్ ఉంటది. సైంటిఫిక్ రీజన్ పక్కన పెడితే అన్నిటికీ ఒక లాజిక్ ఉంటదన్నమాట.
ఉమ్.
ఆ! సో, ఇంతకుముందు దీపాలు ఉండేవి కాదు కాబట్టి ఇల్లు ఈవినింగ్ పూట ఊడిస్తే ఏదైనా వాల్యుబుల్స్ కింద పడిపోతే ఆ ఊడ్చే దాంతో పాటు అవి వెళ్ళిపోతాయని ఒక ఇది ఉండేది కాబట్టి ఆహ్, చీకటి పడ్డాక ఇల్లు ఊడవద్దని చెప్పేవాళ్ళు. ఆహ్, హ్మ్, సన్ సన్‌సెట్ అవుతున్నప్పుడే భోజనం చేసేయమని చెప్పేవాళ్ళు. అప్పుడు లైట్స్ లేవు కాబట్టి ఆ ఉన్న వెలుతురులోనే ఎంతో కొంత తిని పడుకోవాలి.
అవును,
కానీ అవన్నీ ఇప్పుడు మాట్లాడుతుంటే ఏమంటారంటే మూఢనమ్మకాలే ఇవన్నీ ఇంకా బయటికి రావా అంటే, అప్పటికున్న యాహ్!
అప్పట్లో వాళ్ళకి ఇవన్నీ లేక అలా చేశారు అని అంటారు.
అప్పుడున్న సిట్యుయేషన్స్‌ని బేస్ చేసుకొని అప్పటికి ఆ నమ్మకాలు అట్లనే అవన్నీ చెప్తూ ఉండేవాళ్ళు. అయితే ఆయుర్వేదాలో ఏమంటారంటే ఒక్కొక్క మెటల్ మనం వాడే, ఇప్పుడు చూడు ఆహ్, కాపర్ ఆహ్, దాంట్లో వాటర్ తాగమని చెప్తారు. ఆహ్, ప్రతిరోజు లేవగానే రాగి చెంబులో నీళ్ళు తాగితే ఆరోగ్యానికి మంచిది యాక్చువల్‌గా.
అవును.
అయితే మన బాడీ మీద ఒక్కొక్క మెటల్ బంగారం గానీ, వెండి గానీ, ఇత్తడి గానీ ఏదైనా ఒక్కొక్కటి ఒక్కొక్కలాగా వర్క్ చేస్తూ ఉంటదన్నమాట. అలాగే బంగారము ఏంటంటే అప్‌వర్డ్ ఆహ్, ఎనర్జీ అన్నమాట.
ఉహుం.
సిల్వర్ అన్నది ఆహ్, ఎనర్జీని కిందకి లాగేస్తూ ఉంటది. అంటే అపాన వాయువు అంటాం ఆయుర్వేదాలో. అపాన వాయువు అంటే మన బాడీలో ఉన్న బ్యాడ్ అన్నమాట.
ఉహుం.
టాక్సిన్స్ ఏదైతే ఉంటాయో, అంటే ఏంటేంటి మన యూరినేషన్ కానీ, మనం మార్నింగ్ మెన్స్ట్రుయేషన్ ఆడవాళ్ళకి గ్యాసెస్ ఏవైతే రిలీజ్ చేస్తామో, లేదా లేకపోతే మార్నింగ్ వెళ్ళే స్టూల్స్, మోషన్స్, ఇవన్నీ కిందకి వెళ్ళిపోయే బ్యాడ్ ఎనర్జీని కిందకి పుల్ చేసే ఎనర్జీ సిల్వర్.
ఉహుం.
కాబట్టి అవి నడుము కింద భాగంలోనే సిల్వర్ వేసుకోమని ఆయుర్వేదాలో చెప్పారు.
హుహు.
అట్లా. అందుకని ఎంతగా అందుకే అప్పట్లో చూస్తే పెద్ద పెద్ద కాళ్ళకి ఇంత ఇంత లావు లావుగా వేసుకునేవాళ్ళు.
ఇంతింత క- కడియాల కడ్డీల టైప్ పెట్టేవాళ్ళు.
అవన్నీ ఎస్పెషల్లీ ఆడవాళ్ళకి అనమాట. అండ్ అవి మన ఆహ్, ఆడవాళ్ళ ఫర్టిలిటీ మీద కూడా ఇంపాక్ట్ చేస్తాయి అన్నమాట. వాళ్ళ మెన్స్ట్రుయేషన్ సైకిల్స్ రెగ్యులేట్ చేయడానికి వాటికి అవి హెల్ప్ చేస్తాయి కాబట్టి సిల్వర్‌ని అందుకే కాళ్ళకి వేసుకోవాలి. బంగారానికి ఆ శక్తి లేదు.
హుహు.
డౌన్‌వర్డ్‌ని ఆహ్, ఎనర్జీని ఆ!
అప్పుడు నుంచి.
ఎనర్జీని కిందకి పుల్ చేసే శక్తి బంగారానికి ఉండదన్నమాట. స్టేబుల్ ఎనర్జీ కాబట్టి పైన భాగంలో మాత్రమే బంగారాన్ని వేసుకునేవాళ్ళు.
హుహు.
అపాన వాయువు కాబట్టి కిందకి వెళ్ళిపోవాలి కాబట్టి ఈ సిల్వర్‌కి ఆ శక్తి ఉంది కాబట్టి సిల్వర్‌ని ఎప్పుడు కాళ్ళకి డౌన్ పార్ట్స్‌లో అంటే నడుము కింద భాగంలోనే సిల్వర్ మెటల్ రూపంలో కానీ ఇట్లా. ఈ మధ్య కాలంలో చూస్తే అన్ని సిల్వర్ కోటింగ్ మీద గోల్డ్ అవన్నీ వచ్చేస్తున్నాయి. కాకపోతే మెయిన్ రీజన్ అదే అనమాట. ఆయుర్వేదంలో చెప్పిన మెయిన్ రీజన్ అది.
హ్మ్.
సో ఇప్పుడు అప్పుడప్పుడు వేసుకుంటాం సిల్వర్ కాబట్టి once in a while silver coated jewelleries ఇవన్నీ ఈ మధ్య కాలంలో ఆర్టిఫిషియల్ వన్ గ్రామ్ జ్యువెలరీ ఇవన్నీ సిల్వర్ మీద కోటింగ్ అప్పుడప్పుడు వేసుకోవడానికి ఓకే.
హ్మ్. హ్మ్.
కానీ రెగ్యులర్‌గా మీరు ఎప్పుడైనా వాడాలి అనుకుంటే గనక సిల్వర్ మాత్రమే కాళ్ళకి ధరించాలి. మెటల్ సిల్వర్ మెట్టలు, సిల్వర్ పట్టీలు ప్రతిరోజు ఉండేలాగా మాత్రం అది బాగా వర్క్ చేస్తది. ఆరోగ్యపరంగా కూడా అది మంచిది కాబట్టి ఇది మన పెద్దవాళ్ళు చెప్పుకుంటూ వచ్చారు మనకి.
సో చాలా వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్. కొంతమంది ఏదేదో అనేసుకుంటుంటారు తెలియక ఇవన్నీ. సైన్స్ పరంగా చూసుకుంటే సైన్స్ ఉంటుంది, మనకి డివోషనల్ పరంగా చూసుకుంటే ఆ స్టోరీస్ ఉంటాయి.
అంతే కదా! అంతే కదా! బంగారాన్ని మనం చాలా పవిత్రంగా చూసుకుంటూ ఉంటాం కాబట్టి బంగారాన్ని కాళ్ళకి వేయకూడదు.
హ్మ్.
వంద శాతం అది కూడా కరెక్టే. But at the same time దానికి ఒక లాజికల్ రీజన్ కావాలి అంటే గనక అంతే లాజిక్‌గా అలాగే ఒక్కొక్క మెటల్ ఒక్కొక్కలాగా మన వంటి మీద పనిచేస్తూ ఉంటది.
లాజిక్‌గా మాట్లాడాలి కోసం లాజికల్ రీజన్ అంటే.
అలాగే మామూలుగా ఆస్ట్రాలజికల్‌గా చూసుకుంటే ఏ వేలికి ఏది పెట్టుకోవాలి, ఏ సిల్వర్ ఏ వేలికి పెట్టుకోవాలి, బంగారం ఏ వేలికి పెట్టుకోవాలి, ఇవన్నీ చాలా చాలా డీటెయిల్ స్టడీ ఉంటది కాబట్టి అది మనం నెక్స్ట్ టైం ఆహ్, మాట్లాడదాం దాని గురించి.
చాలా ఉన్నాయి. అవును. డెఫినెట్‌లీ. <chuckles> సో ఇంత మంచి ఇన్ఫర్మేషన్ షేర్ చేసినందుకు thank you so much ma'am.
ఓకే. Welcome.